ఏంటంటే ప్రత్యేకత ఏంటంటే అప్పటిదాకా సినిమా రంగం పోకడ ఒక విధంగా చెప్పాలంటే రాజమౌళి గారు, నాని, nagarjuna గారు, లేకపోతే మణిరత్నం గారు లాంటి అతిరథ మహారథులంతా ఈ సినిమా ట్రైలర్కి ముందు వాళ్ళు ఒక బయటలు రిలీజ్ చేశారు.
చిన్న చిన్న బైట్స్ అన్ని రివీల్ చేశారు కదా సార్.
కాబట్టి వాళ్ళు చెప్పిన మాటలే శివకి ముందు శివకి తర్వాత అన్నట్టుగానే చెప్పారు.
ఓకే.
ఎందుకంటే బాహుబలికి ముందు బాహుబలి తర్వాత అంటాం కాబట్టి అప్పుడు శివకి ముందు శివ తర్వాత
ఈ సినిమా అప్పట్లో.
అప్పట్లో ఒక ట్రెండ్.
ఓకే.
శివ అనేది సినిమా అనేది ఒక ట్రెండ్.
ఓకే.
ఇప్పుడు రౌడీలు కాలేజీలో రౌడీజం, వర్గ పోరాటాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఆ కాలేజీ రాజకీయాలు ఈ తరహాలోనే ఉండేవి.
అవును సార్.
బయట రౌడీలు బయట రౌడీలు పెద్ద పెద్ద రౌడీలు గూండాలు ఉంటే వాళ్ళకి వీళ్ళు చెంచాలుగా కొంతమంది ఉండేవాళ్ళు, కుర్రాళ్ళు ఉండి వాళ్ళు కాలేజీలో గూండాన్ని చలాయించేవాళ్ళు. కేవలం అద అలాంటి కథాంశమే ఇది. ఆ కాలేజీలో జేడీ చక్రవర్తి పాత్ర అదే కదా.
ఓకే.
అతను ఏంటంటే భవానీకి చెంచా, రఘువరన్కి చెంచా.
ఓకే.
రఘువర భవానీ పేరు చెప్పుకుంటూ కాలేజీలో హవా దందాలు చేస్తూ ఉంటాడు అతను.
డన్.